మీరు వేసే వస్త్రధారణ వల్లే మనుషుల బిహేవియర్ అనేది దాగి ఉంటుందనేది మీరు తప్పకుండా గ్రహించి తీరాలి. Hi friends, welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, పురాతన కాలం నుండి ప్రజెంట్ జనరేషన్ వరకు స్త్రీ యొక్క అలవాట్లు, అభిరుచులు, నడవడిక గురించి తెలుసుకుందాం. వారి గురించి తెలుసుకునే ముందు దయచేసి ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ యొక్క లైక్సే నా యొక్క టాపిక్లోకి వెళ్దాం. నాకైనా నీకైనా ఎవరికైనా దెబ్బ తగిలిందంటే అమ్మ అంటాం. అమ్మ అంటే స్త్రీ, స్త్రీ అంటే ఈ సృష్టికి రూపం. స్త్రీ అంటే స్త్రీ కాదు, ఒక శక్తి. అటువంటి ఈ స్త్రీకి ఈ భూమిలో చాలా అంటే చాలా ప్రత్యేకమైన స్థానం అనేది కల్పించబడింది. అలాగే ప్రతి ఒక్క మగాడి యొక్క విజయం వెనుక స్త్రీ ఉందని అంటున్నారు, కానీ ఒక స్త్రీ వెనుక మగాడు ఉన్నాడనేసి ఎక్కడా చెప్పబడలేదు. అలాగే ఈ యుగమే కాదు, ముందు తరం యుగంలో కావచ్చు, అంతకుముందు యుగం కావచ్చు, ఏ యుగములో అయినా చూసుకుంటే స్త్రీ వలనే యుగము రన్ అయింది, కానీ ఇక వేరే వాళ్ళ గురించి అయితే యుగం అనేది రన్ కాలేదు. ఈ విషయంలో ప్రతి ఒక్కరూ నమ్మాలి. ఎందుకంటే ఆ యుగం నుంచి ఈ యుగం వరకు ఏ యుగంలో అయినా సరే మగాడు స్త్రీకి కాపరిగానే బతుకుతున్నాడు. ఇది నిజం ఫ్రెండ్స్, కావాలంటే మీరు ఆలోచించండి. అలా ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క విధంగా గౌరవించబడుతూనే ఉన్నారు స్త్రీలు. ఇప్పుడు కట్టుబాట్లు కావచ్చు, అప్పుడు కాలంలో ఉన్న స్త్రీ యొక్క దుస్తుల కట్టుబాట్లు కావచ్చు, అన్నీ ప్రత్యేకంగా ఉండేవి. అది రాను రాను ఈ జనరేషన్లో ప్రజెంట్ సోషల్ మీడియా వచ్చినాక మరీ దారుణంగా లేడీస్ యొక్క వస్త్రధారణ దారుణంగా తయారైంది. ఎంతలా అంటే అమ్మలో, అక్కలో, చెల్లిలో కామాన్ని చూసేంతలాగా తయారైపోయింది ఈ జనరేషన్. దీనికి అంతటి కారణము మనం చూసే కళ్ళలో, మగవాళ్ళు చూసే కళ్ళలోనే తప్పు ఉంది, కానీ మాలో ఎటువంటి తప్పు లేదనేసి ఆడవాళ్ళు చెప్తూ ఉంటారు. దుస్తులు వేయడంలో తప్పు లేనప్పుడు కళ్ళల్లో తప్పు ఉందంటే మనం ఏమీ చేయలేము. కాబట్టి ఆడవాళ్ళు మీ అందరికీ ఒకటి చెప్పదలుచుకున్నాను, మీరు వేసే వస్త్రధారణ వల్లే మనుషుల బిహేవియర్ అనేది దాగి ఉంటుందనేది మీరు తప్పకుండా గ్రహించి తీరాలి. ఇది అందరినీ ఉద్దేశించి చెప్పడం లేదు, దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి. కొందరు లేడీస్ గురించి మాత్రమే చెప్తున్నాను. ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలామంది చాలా దారుణంగా తయారయ్యి వీడియోస్ అనేది చేస్తున్నారు. అలాగే బయట తిరిగేటప్పుడు కూడా వస్త్రధారణ సరిగా లేకుండా ఉన్నది. వాళ్ళ కోసం మాత్రమే నేను ప్రత్యేకంగా చెబుతున్నాను. అంతేగాని వాళ్ళని కించపరచాల్సిన అవసరం అయితే నాకు లేదు. ఎందుకంటే నేను ఒక స్త్రీకి పుట్టిన వాడిని కాబట్టి దయ ఉంచి అర్థం చేసుకొని మీ యొక్క వస్త్రధారణలో మార్పు చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. జడలు వేయడం మానేసినారు, బొట్టులు పెట్టడం మానేసినారు, గాజులు వేసుకోవడం మానేసినారు. ఇలా చాలా విషయాల్లో మానేసి చాలా అంటే చాలా దారుణంగా తయారయ్యి ముందుకు నడుచుకుంటూ పోతూ ఉన్నారు. అలాగే పురాతన కాలం కావచ్చు, యుగాల్లో కావచ్చు, ఏ యుగంలో కావచ్చు, ఏ కాలంలో కావచ్చు, ఇక్కడ మన యుగంలో కావచ్చు, కలియుగంలో కావచ్చు, చూసుకుంటే వస్త్రధారణ అనేది నిండుగా ఉండేది. చూడడానికి అలంకరించుకున్నప్పుడు ఒక దేవత రూపం అనేది కనబడుతూ ఉండేది అనమాట. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చినాక చాలా అంటే చాలా దారుణంగా తయారైంది. చాలా అంటే చాలా దారుణంగా తయారయ్యి లేడీస్ని చూడాలంటేనే చాలామందికి విరక్తి పుడుతుంది. మీరు వేసుకున్న బట్టలు ఎలా వేసుకున్నాం అనేది అద్దంలో కనబడుతుంది. అద్దం అనేది అందం చూసుకోవడానికి కాదు, మీలో ఉన్న లోపాలని చూసుకోవడానికి అనేది ప్రతి ఒక్క స్త్రీ గ్రహించాలి. అలాగే తల్లి కావచ్చు, తల్లి బిడ్డకి ఏం చెప్పాలో, సమాజంలో ఎలా ఉండాలో కూడా నేర్పించాలి. అది వదిలేసి వాళ్ళు కూడా కూతుర్ని ఫాలో అవుతున్నారు, అంటే తల్లిని ఫాలో అవుతున్నారు కూతుర్లు. అర్థం కాకుండా ఉంది. కానీ బోత్ are ఇద్దరు కలిసి సమాజంలోకి వచ్చేటప్పుడు ఒకే విధంగా వస్తున్నారు. ఇది చాలా అంటే చాలా ఆలోచించుకోండి, మంచి పద్ధతి అనేది కాదనేసి నా యొక్క ఉద్దేశం. ఇది నా యొక్క ఉద్దేశమే కానీ ఎవరిని కించపరచడానికైతే కాదు. ఇంకా చాలామంది లేడీస్ ఏం చేస్తున్నారంటే చున్నీలు వేసుకోవడము మానేస్తున్నారు. ఆలోచన చేయండి, తొమ్మిది నెలల గర్భాన్ని మోసే స్త్రీలు మీరు తొమ్మిది జాన్ల చున్నీని మోయడానికి ఆలోచన చేస్తున్నారు. ఇంత దారుణం చూడండి, ఆలోచన చేయండి. తల్లి అదే పని చేస్తుంది, కూతురు అదే పని చేస్తున్నారు. మీరు అనుకోవచ్చు మీ యొక్క కళ్ళు చూసే విధానము మంచిగా ఉంటే చెడు ఆలోచన లేకుండా బాగుంటుంది కదా అని అనుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక అడవిలో ఒక సింహం ఉందనుకుందాము. ఆ సింహం ముందుకొచ్చి వేరే జంతువు వచ్చి నిలబడితే ఆ సింహం వేటాడకుండా ఉంటుందా అనేది ఆలోచన చేయండి. అది మీ యొక్క విజ్ఞతకే, మీ యొక్క జ్ఞానానికి వదిలేస్తున్నాను. కాబట్టి సరే ఆలోచన చేయండి. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ ఇంకొక విషయం కూడా గుర్తు చేసుకోవాలి. ఒక పిల్లలు ఎదగడానికి, పిల్లల్ని క్రమశిక్షణగా పెంచడానికి ఈ ప్రపంచంలో మొట్టమొదటి గురువు ఎవరైనా ఉన్నారంటే అది తల్లే. తల్లి తర్వాతే ఈ ప్రపంచంలో ఎవరైనా గురువు అవుతారు. ఆ తర్వాత స్థానం తండ్రికి ఇచ్చారు, ఆ తర్వాత స్థానం గురువుకి ఇచ్చారు, ఆ తర్వాతే సమాజానికి ఇచ్చారు. అందుకే ఒక మహానుభావుడు చెప్పాడు, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అన్నాడు.
కాబట్టి దయచేసి తల్లిదండ్రులు అనే వాళ్ళు క్రమశిక్షణతో మీ బిడ్డల్ని పెంచండి. డ్రెస్సులు వేసుకునేటప్పుడు మీరు దగ్గరుండి వాళ్ళని ఎందుకు వేసుకున్నాం ఈ డ్రెస్సు అని ఖండించి వేపించకండి, కొనిపించకండి. దయచేసి చెప్తున్నాను. పైన చున్నీ వేసుకునేటట్టుగా అవయవాలు కనబడకుండా ఉండే విధంగా వేసి పంపించండి బయట. దానివల్ల మీ బిడ్డకి ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. దయచేసి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. చేయకండి. మీ అందరికీ మరొకసారి హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నాను. డ్రెస్సింగ్ విషయంలో తల్లిదండ్రులు క్యారింగ్ తీసుకోండి, అన్నదమ్ములు కూడా క్యారింగ్ తీసుకోండి. అలాగే వేసుకునే లేడీస్ మీరు కూడా క్యారింగ్ తీసుకోండి. దయచేసి ఎవరిని ఇది కించపరచడానికి కాదు, నా యొక్క ఆలోచన మాత్రమే. అంతకుమించి ఎవరిని తప్పుగా మాట్లాడడం లేదు. అందరిని మాత్రమే వేసుకుని అలా తిరిగే వాళ్ళని మాత్రమే, అంతేగాని వాళ్ళని తప్పు పడడం లేదు. క్యారెక్టర్ గురించి నేను మాట్లాడడం లేదు. దయచేసి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. అలాగే వీడియో ముగించే ముందు దయచేసి ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. జై హింద్.